అంటే రెండు నెలలుగా ఒక నరసంహారాన్ని కొనసాగిస్తూ ఈరోజు మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావును హత్య చేసింది. ఇప్పటికీ యాభై మూడు ఎన్కౌంటర్లో ఐదు వందల ముప్పై మందిని ఎన్కౌంటర్ పేరిట హత్య చేసింది. నిజంగా కార్పొరేట్ల కోసం ఉన్నటువంటి మోడీ, అమిత్ షా, బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ల కోసమే ఉంది తప్ప ప్రజల కోసం ఒక యాభై ఏళ్ళుగా పనిచేస్తున్న మావోయిస్ట్ పార్టీపై అణిచివేతలో భాగంగా ఆపరేషన్ కగార్ను కొనసాగిస్తూ నరసంహారాన్ని కొనసాగిస్తున్నది. ఇది సరి అయింది కాదని చెప్పి దేశంలో ఉన్న బుద్ధిజీవులు, మేధావులు, హక్కుల సంఘాలు అందరూ చెప్తున్నారు. మనం ఇప్పుడు వాళ్ళు సంబరపడవచ్చు, అక్కడికి ఒక హక్కుల సంఘం పోదు, ఒక ప్రజా సంఘం పోదు, మీలాంటి జర్నలిస్టులు పోరు, వాళ్ళు చెప్పిందే నిజం. అంతకు మించి అసలు ఎన్కౌంటరా లేదా చుట్టుముట్టి కాల్చివేతారా, చిత్రహింసలు పెట్టి కాల్చి చంపుతున్నారా అనే ఏ విషయం బయటికి రాదు. కేవలం వాళ్ళు చెప్పిందే నిజంగా బయటకు వస్తుంది. కాబట్టి ఈ ఎన్కౌంటర్ కాదు, చుట్టుముట్టి కాల్చివేస్తారు. నిజంగా లక్షలాది బలగాలు ఉంటే ఏ ప్రభుత్వం అయినా చేయగలుగుతుంది. మోడీ, అమిత్ షా పెద్ద గొప్పేం కాదు. నిజంగా వాళ్ళు చర్చలకు వచ్చినప్పుడు ఒక టేబుల్ మీద కూర్చొని ఆ డిమాండ్ల గురించి మాట్లాడమే గొప్పతనం, ప్రజాస్వామ్యం. అది లేని మోడీ, అమిత్ షాలు వెంటనే రాజీనామా చేయాలి. వాళ్ళు ప్రజాస్వామికంగా పరిపాలించడం లేదు, కార్పొరేట్ల కోసం రాజ్యాంగ రాజ్యాంగాన్ని ఉల్లంఘించి పరిపాలిస్తున్నారు. కాబట్టి ప్రజాస్వామికవాదులుగా, హక్కుల సంఘాలుగా నిజంగా ఈ ఈ దేశాన్ని నేలడానికి వాళ్ళు ఇద్దరు అనర్హులు. గుజరాత్ ఘటనల నుంచి ఇప్పటి వరకు వాళ్ళు నేరస్తులే తప్పు తప్ప ఎప్పుడు కూడా ప్రజాస్వామికంగా పరిపాలన చేయడం లేదు. ఇప్పుడు ఈ అణిచివేత అనేది ఆపరేషన్ కాకుండా.